హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel Ur's lucky vlogs. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి చాలా చాలా thanks అండి. మరో చిన్న రిక్వెస్ట్ ఏంటంటే వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేయడం వల్ల నా వీడియో మరికొంతమందికి షేర్ అవుతుంది. రోజు చెప్పేదే కదా అనుకోకుండా ఒక చిన్న లైక్ అయితే చేసేయండి ఫ్రెండ్స్. ఇక్కడైతే పిల్లలకి పొద్దున్నే పునుగులు చేస్తున్నానండి. అది కూడా స్నాక్స్ బాక్స్కి, టిఫిన్గా కాదు కానీ స్నాక్స్ బాక్స్కి అయితే చేస్తున్నాను అనమాట. కొద్దిగా ఇడ్లీ పిండి ఉంటే అందులోనే కొద్దిగా గోధుమ పిండి కలిపేసి ఈ విధంగా అయితే చేసేస్తున్నాను పిల్లలకి స్నాక్స్కి, అలాగే నాకు టిఫిన్కి చేస్తున్నాను. ఇంకా పిల్లలకి టిఫిన్ అయితే నైట్ అన్నం మిగిలిపోతే అందులోనే కొద్దిగా పాలు పెరుగు వేసేసి ఈ విధంగా పెట్టేశానండి. కొంచెం పాలు వేసేసి అందులోనే కొద్దిగా పెరుగు వేసేసి అన్నం వేసి ఈ విధంగా పెట్టేశాను అనమాట. అది మార్నింగ్కి కొంచెం బాగా పాలు అనేది తోడుకున్నాయి. ఇంకా ఇదిగోండి పాలంతా అడక్కెళ్ళిపోయాయి అనమాట, వాటర్ అంతా పైకి వచ్చేసింది. ఇంకా ఇదైతే ఒకసారి కలిపేసి ఉప్పు వేసి కలిపితే పిల్లలైతే తినేస్తారండి. ఇంకా అందులో ఉన్న పాలు సరిపోలేదన్నమాట నాకు, అందుకని ఇంకొంచెం పెరుగు వేసేసి కలిపేసుకుంటున్నాను. పిల్లలకి ఈ విధంగా నైట్ తోడు పెట్టిన అన్నం పెట్టడం వల్ల హెల్త్కి చాలా మంచిదండి. పిల్లలు బాగా పుష్టిగా ఉంటారు. అలాగే ఈ సమ్మర్లో ఇలా తినడం వల్ల ఒంటికి బాగా చలువ చేస్తుంది అనమాట, డిహైడ్రేట్ అవ్వకుండా ఉంటారు. అలాగే చలువ చేస్తుంది పిల్లలకి, ఊరికూరికి వేడి చేస్తుంది కదా. అదిగాక ఈ సమ్మర్లో ఏంటంటే కూల్ డ్రింక్స్ అని లేదంటే ఫ్రిడ్జ్లో వాటర్ అలా తాగుతూ ఉంటారు కదా, అలాంటప్పుడు బాగా వేడి చేస్తుంది. అలా వేడి చేయకుండా ఉండాలన్నా ఇంకా మనకి ఏంటంటే ఎంత వాటర్ తాగినా దాహం తీరదు ఒక్కోసారి. అలాంటప్పుడు కూడా అలాంటి ప్రాబ్లమ్స్ రాకుండా ఉండాలంటే ఇలా నైట్ తోడు పెట్టిన అన్నం ఉదయాన్నే పిల్లలకు పెట్టినా పెద్దవాళ్ళు తిన్నా కూడా హెల్త్కి అయితే చాలా మంచిదండి. సింపుల్ అండి. నైట్ అన్నం వండేసి లేదంటే నైట్ వండుకున్న అన్నం మిగిలిపోతుంది కదా, అందులోనే కొన్ని గోరువెచ్చటి పాలు అలాగే కొద్దిగా పెరుగు వేసేసి పెట్టేసేయడం అంతే. ఇంకా పిల్లలకైతే అది పెట్టేశానండి. ఇంకా వాళ్ళు వెళ్ళిన తర్వాత నా వర్క్స్ నేను కొంచెం వాషింగ్ మిషన్లో బట్టలు వేసి అవన్నీ కూడా కొన్ని గిన్నెలు ఉంటే కూడా కడిగేసుకున్నాను. ముందు రోజు బయటికి వెళ్ళినప్పుడు కొంచెం ఈ దెన్సుగడ్డలు అంటాం మేమైతే, చిలకడ దుంపలు, స్వీట్ పొటాటో, ఇంకా అవి తీసుకొచ్చాను. లక్కీ ఒకటే అడుగుతుంటే ఇంకా అవైతే ఇదిగోండి తీసి పెడుతున్నాను. ఎడగైనా పుచ్చులు అట్లా ఉంటే తీసేసి ఉడకబెడదాము అని ఇంకా తీసాను. మా సైడ్ అయితే ఇలా రెడ్గా ఉండవు, అంటే పింక్గా ఉండవండి, పైన కూడా క్రీమ్ కలర్లో ఉంటాయి అన్నమాట. మనకు లైక్ పొటాటో లాగా సేమ్ పొటాటో కలర్లో ఉంటుంది. ఇటు సైడ్ మాత్రం పింక్ కలర్లో ఎక్కువ ఇవే దొరుకుతాయి. అవైతే 1 కేజీ తీసుకొచ్చానండి. చిన్నవేమో అలాగే పెట్టేశాను, పెద్దవి మాత్రం ఇలా హాఫ్గా కట్ చేసి ఉడకబెట్టేశాను. ఇంకా అవి తీసి పక్కన పెట్టానంటే పిల్లలు కొంచెం స్కూల్ నుంచి రాగానే తింటారనమాట. ఇంకా అన్నం అట్లా అంటే వీళ్ళు ఏంటంటే 11:30 12 అంతా వచ్చేస్తున్నారు, మరి అంత తొందరగా అన్నం తినలేరు కాబట్టి ఇట్లా ఏమైనా ఇస్తే తినేస్తున్నారనమాట. ఇంకా అవైతే ఉడకబెట్టి పక్కన పెట్టేశానండి. ఇంకా నేనేంటంటే క్లీనింగ్ పని పెట్టుకున్నానండి, డబ్బాలన్నీ క్లీన్ చేస్తున్నాను.
నేనైతే
ఈ క్లీనింగ్ పని పెట్టేసుకున్నానండి. ఇంట్లో కిచెన్ అదంతా కూడా క్లీన్ చేసుకుంటున్నాను. ఆల్మోస్ట్ అంతా క్లీనింగ్ అయిపోయింది, కిచెన్ ఒక్కటే ఉంది. ఇంకా డబ్బాలన్నీ కూడా తీసి క్లీన్ చేసుకుంటూ ఉన్నానా. ఇంకా ఇగోండి లక్కీ వచ్చేసి అప్పుడే డ్రెస్ అయితే చేంజ్ చేసుకున్నాడు. జెస్సీ మాత్రం రాగానే డ్రెస్ చేంజ్ చేసుకుందామన్న ఆలోచన కూడా ఉండదండి.
ఇంకా ఈ విధంగా అయితే మొత్తం డబ్బాలు అక్కడ పెట్టేశాను. పాపం లక్కీ చేసి ఇద్దరు క్లీన్ చేసేసి దానికైతే వేసేసారండి స్టాండ్కి. చూసారా పాపం ఎంత కష్టపడిపోతున్నారో. ఇంకా ఇంట్లో అయితే ఎంత ఉక్కపోస్తుందంటే అంత ఉక్కపోస్తుంది అనమాట. ఇదిగోండి ఇలాగుంది. ఇంక మొత్తం అయితే పాపం నీట్గా నేను వాటర్తో కడిగేసి ఆ చాప మీద ఆరబెడితే వీళ్ళు మాత్రం మొత్తం నీట్గా క్లాత్ తోటి తుడిచేశారనమాట. ఇంక ఇవన్నీ కూడా డబ్బాలలో నింపేసుకుంటాను. నేనైతే అన్ని డబ్బాలు ఒకసారి తీసి కడగకుండా కొన్ని కొన్ని ఒక్కొక్క షెల్ఫ్లో ఒక్కొక్కసారి తీసి క్లీన్ చేసుకుంటున్నానండి. ఈ డబ్బాలో ఉన్న పప్పులన్నీ కూడా ఈ విధంగా సెరవలలో అంటే గిన్నెలలో పోసేసి పెట్టేసుకున్నానండి. ఏవైతే పిండి పప్పులు రవ్వలు ఏవైతే ఉంటాయో అన్నీ కూడా అందులో పోసి పెట్టేసుకొని ఇవి కడుక్కొని ఒకసారి తుడిచి ఈ గిన్నెలలో ఉన్న ఐటమ్స్ అన్నీ కూడా ఒకసారి ఏమైనా పురుగులు అట్లా ఉంటే చూసుకొని క్లీన్ చేసి మళ్ళీ అదే డబ్బాలలో పోసి పెట్టేస్తున్నాను. ఇది పక్కన పెట్టేసి ఇంకా వేరే గిన్నెలు ఏమైనా ఉంటాయి కదా అవి తీసుకొని మళ్ళీ సేమ్ ఇదే గిన్నెలలో పోయడం, అవి క్లీన్ చేసుకున్న తర్వాత మళ్ళీ అవి నింపేసుకోవడం ఇట్లా చేస్తానన్నమాట. మనకేంటంటే ఎప్పుడు కిచెన్లో ఏదో ఒక ఐటమ్స్ ఫుల్ అయ్యే ఉంటాయి కదండి. కొన్ని కొన్ని అయినా సరే పప్పులు ఉప్పులు అనేవి ఉంటూ ఉంటాయి. అన్నీ ఒకసారి క్లీన్ చేయాలంటే అవన్నీ వేరే ప్లేట్లకు బౌల్లోకి ఎత్తి పెట్టాలి. అలా కొంచెం కష్టంగా ఉంటుంది. పైగా నేను బయట నుంచి కొన్ని సరుకులు తెచ్చుకున్నాను, మినపప్పు అవన్నీ కూడా. ఇంకా అవి కూడా పక్కన పెట్టేసి ఇప్పుడు పోసుకుంటున్నాను అనమాట ఈ డబ్బాలలో. కొన్ని ఖాళీ అవుతాయి, కొన్ని ఖాళీ అవ్వవు కదా. ఇంకా ఖాళీ అయినవి మాత్రం కడిగేసాను. ఖాళీ అవ్వని ఏంటంటే ఇంకా ఇలా గిన్నెలలో పోసేసి కడిగేసుకుంటున్నాను. ఒకటా రెండా అండి ఆ షెల్ఫ్లలో పెట్టేస్తే కనిపించట్లేదు, కానీ కడిగేటప్పుడు మాత్రం అసలు ఎన్ని వస్తున్నాయో, తీస్తుంటే వస్తున్నాయి, తీస్తుంటే వస్తున్నాయి బయటికి. ఇన్ని ఉన్నాయా అనిపించింది నాకే ఒక్కసారిగా. ఇంక ఇవన్నీ అయితే బయట తెచ్చుకున్నానండి షాప్లో. ఇంకా అవైతే నింపలేదనమాట. ఈ 2 రోజులు అటుది అడ్జస్ట్ అయిపోయి ఇంక ఇలా కడుక్కున్న తర్వాత నింపుకుంటున్నాను. ఏదైనా అవసరమైతే ప్యాకెట్ ఓపెన్ చేసుకొని కొన్ని తీసుకొని వాడుకుంటున్నాను అనమాట. ఈ బాస్మతి రైస్ అయితే నేను సూపర్ మార్కెట్లో 155 రూపీస్ పడిందండి. అది కూడా లూజు, బ్రాండెడ్ ప్యాకెట్ కాదు, లూజ్ ప్యాకెట్. బ్రాండెడ్ ప్యాకెట్ కంటే కూడా లూజ్ ప్యాకెట్ చాలా బాగుంటుంది. ఇక నేనైతే ఇవి బయట కిరాణా షాప్లో, హోల్సేల్ షాప్లో తీసుకున్నానండి. ఇవి వచ్చేసి 105 అంటే 105 రూపాయలు మాత్రమే పడింది. బయట సూపర్ మార్కెట్లో ఇదే రైస్ సేమ్ క్వాలిటీ 50 రూపాయలు ఎక్స్ట్రా పడింది, 155 రూపాయలు పడింది. చాలా కాస్ట్ అనిపించింది. ఇదిగోండి అవన్నీ సర్ది పెట్టేశాను, ఇవన్నీ తీసాను మళ్ళీ. ఇవి ఎందుకు తీసానంటే ఆ డబ్బాలు మళ్ళీ షెల్ఫ్లో పెట్టాలంటే ఈ డబ్బాలన్నీ తీసి కింద పెట్టేసేయాలి. ఒకసారి షెల్ఫ్లంతా క్లీన్ చేయాలి కదా, ముందైతే ఈ డబ్బాలు కూడా మొత్తం తీసి కింద పెట్టేసి షెల్ఫ్లంతా క్లీన్ చేసేసి ఆ డబ్బాలన్నీ కూడా షెల్ఫ్లో పెట్టేస్తున్నాను. ఇంకా కొన్ని అయితే సింక్లో వేసేసానండి ఆల్రెడీ. అవి మళ్ళీ కడగడాలి కదా, ఆ కడగడం కోసం అందులో ఉన్నవి ఇదిగోండి అలసందలు, ఉలవలు, ఇంకేమేమో ఉన్నాయన్నమాట. ఇది వచ్చేసి కొర్రలు అనుకుంటా, కొర్రలు ఇంక ఇవన్నీ కూడా ఇలా మళ్ళీ గిన్నెలలో పోసి పెట్టేశాను. ఇవేంటంటే పిల్లలు కిచెన్లోకి వచ్చారంటే ఒక్కసారి ఏదన్నా అట్లా ఒక్కసారి టచ్ చేశారంటే మాత్రం అన్నీ కింద పడిపోతాయండి. నేను అలా అలా అన్నీ ఒకదాని మీద ఒకటి అన్నీ పెట్టేసుకున్నాను. ఎంత చిరాగ్గా అంటే అంత పిచ్చి పిచ్చిగా ఉంది కిచెన్ అంతా. అందుకని ఇంకా నేను కూడా కనిపించట్లేదండి వీడియోలో. నాకు వీడియో షూట్ చేసే వాళ్ళు కూడా లేరు, వీళ్ళ పనిలో వీళ్ళు ఉండిపోయారు. ఇలా కొంచెం కడిగి పెడితే పాపం పిల్లలు మాత్రం నాకు చేసి పెడుతున్నారులేండి. ఇంకా ఈవినింగ్ అయితే పిల్లలు అలసిపోయారు, నేను కూడా బాగా అలసిపోయాను అనమాట. ఇంటి ముందుకి చెరుకు రసం వచ్చిందండి. ఇంకా అదైతే పిల్లలు అడిగారు, లక్కీ నాకు కూడా తాగాలనిపించింది. ఇంకా అవైతే తెప్పించాను. మామూలుగా గ్లాసులో వేసేస్తారు కదా, అలా కాకుండా నేను పార్సల్ తెప్పించాను. తెప్పించి ఇంకా అక్కడైతే ఐస్ ఏం వేయమని చెప్పలేదండి, ఐస్ వేయొద్దని చెప్పేశాను. ఇంకా ఓన్లీ జ్యూస్ ఇచ్చారు, కొంచెం లెమన్ వేసి. ఇంట్లో ఆల్రెడీ సబ్జా గింజలు ఉన్నాయి నా దగ్గర, ఆ సబ్జా గింజలు వేసి అందరికి కూడా ఈ ఐస్ వాటర్ అనేది ఇచ్చేస్తున్నాను. మనకు వాళ్ళు ఐస్ వేసి ఇచ్చారంటే ఆ జ్యూస్ అనేది లెస్ అవుతుంది మనకి. నేను ఎప్పుడైనా సరే ఇట్లా పార్సల్ చేయించుకుంటే ఐస్ అయితే వేయించుకోను. ఇంటికి వచ్చిన తర్వాత మనం ఐస్ వేసుకోవచ్చు, లేదంటే కొంచెం ఫ్రిడ్జ్లో పెట్టుకొని తాగినా కూడా సరిపోతుంది. అందుకని నేనైతే ఐస్ ఏమి వేయించలేదనమాట. టేస్ట్ మాత్రం చాలా బాగుందండి. ఓన్లీ లెమన్ ఒక్కటి వేసి ఇచ్చేశారు. ఇంకా నేనైతే ఇంటికి వచ్చిన తర్వాత ఎలాగో సబ్జా ఉంది కదా అని ఇంకా అవైతే వేసి ఇచ్చాను. బాగుంది, టేస్ట్ అయితే బాగుంది. చెరుకు రసం ఎందుకు బాగుండలేదు లేండి, తీయగా ఉంటుంది కదా. ఇంక ఇదనమాట. అందరికైతే జ్యూస్ అయితే ఇచ్చేసానండి. కొంచెం కొద్దిగా చల్లగా ఉంది, ఫ్రిడ్జ్లో ఎక్కువసేపు పెట్టలేదనమాట నేను. అలాగనే ఐస్ క్యూబ్స్ కూడా యాడ్ చేయలేదు, ఇంట్లో అసలు స్టోర్ లేవు ఐస్ క్యూబ్స్, నార్మల్గానే ఇచ్చేసాను. ఇంకా తాగేసామన్నమాట. ఇలా సమ్మర్లో ఇలా ఇది ఎక్కువ సమ్మర్లోనే దొరుకుతుంది చెరుకు రసం అనేది. అన్ని కాలంలో దొరుకుతుంది కానీ ఎక్కువ అయితే సమ్మర్లో దొరుకుతుంది. కాస్ట్ కొంచెం ఎక్కువైనా సరే బయట ఈ థమ్సప్లకి మజాలకి పెట్టే డబ్బులేవో ఇలా ఫ్రూట్ జ్యూస్కి లేదంటే ఇలా హెల్తీగా చెరుకు రసం ఇలా ఏమైనా తాగడానికి మనం మనీ పెట్టినా సరే హెల్త్ అనేది ఖరాబ్ అవ్వకుండా ఉంటుంది. మనకు బయట ఏ థమ్సప్ అది కొనాలన్నా సరే వందలు వందలు పెట్టాలి కదా, ఆటు బదులు ఏదో ఇలా రియల్ ఫ్రూట్ జ్యూస్ మన కొంచెం హెల్త్కి మంచివి అయ్యాయి తాగితే బెటర్ అని నా ఉద్దేశం. నేనైతే వాటికి ఎక్కువ ప్రిఫరెన్స్ అనేది ఇస్తానండి. ఇదిగోండి ఇంక ఇక్కడైతే డబ్బాల సెక్షన్ మొత్తం అయిపోయిందనే చెప్పాలి ఆల్మోస్ట్. కాకపోతే ఈ సర్దుకోవడం అనేది ఇంకొన్ని చిన్న చిన్న బాక్సులు ఉన్నాయన్నమాట, అవి కూడా కడిగిన తర్వాత సర్దుదామని ఇంక అన్నీ అయితే అట్టట్లా పెట్టేశాను. కొన్ని కొన్ని అయితే సర్దేశానులేండి. ఇంకా ఈ స్టీల్ అన్నీ ఉన్నాయన్నమాట. ఈ గ్లాసులు ప్లేట్లు ఇవి డైలీ వాడతాను. ఇంకా వాడినా సరే ఒకసారి, ఎందుకంటే పేపర్ చేంజ్ చేయాలి కదా, షెల్ఫ్ కొంచెం తడి క్లాత్ పెట్టేసి పేపర్ అనేది చేంజ్ చేయాలి కాబట్టి ఇంక ఇవన్నీ కూడా తీసేసి కడుగుదామని చెప్పేసి తీసేస్తున్నాను. ఇంక ఇవన్నీ కూడా ఒకసారి సింక్లో వేసేసి ఈ షెల్ఫ్లు కూడా క్లీన్ చేసేసానంటే ఇవి తొందరగా కొన్నే కాబట్టి తొందరగా అయిపోతుంది. మనకు డబ్బాలు మంత్లీ వన్సే కడుగుతాం కాబట్టి కొంచెం లేటుగా అయిపోతుంది, కానీ ఈ స్టీల్ ప్లేట్లు జస్ట్ అలా కడిగేదే కదా, తొందరగా అయిపోతుంది.
ఇదనమాట. ఇవన్నీ కూడా కడిగేసుకోవాలి. కడిగేసుకున్న తర్వాత ఇంకా మొత్తం ఒకసారి సర్దుకుంటే కిచెన్లో కొంతవరకు పని అయిపోయినట్టు ఉంటుందండి. ఇంత పని చేసిన తర్వాత స్టవ్ కూడా అంతే గలీజ్గా ఉంటుంది. ఇంకా స్టవ్ మీద అన్ని పొడులు పిండులు అన్నీ పడిపోయినాయి అనమాట. ఇంకా అవన్నీ కూడా క్లీన్ చేసేసుకోవాలి. ఇదిగోండి, ఇంకా అవన్నీ కొంచెం స్టీల్ సామాన్లు అన్నీ కూడా కడిగేసుకొని షెల్ఫ్లలో పెట్టుకున్న తర్వాత ఇంకా నైట్కి అయితే రాగి పిండి చపాతీలు, చపాతీ పిండి I mean గోధుమ పిండి రాగి పిండి వేసి చపాతీ చేశాను. దీంట్లోకి గోరుచిక్కుడు కర్రీ చేశానండి. గోరుచిక్కుడు అలాగే టమాటో వేసేసి కర్రీ చేశాను. సింపుల్గా బాగుంటుంది రాగిపిండి చపాతీ. కొంచెం రాగిపిండి కొంచెం చపాతీ పిండి వేసేసి చేస్తాను, హెల్త్కి కూడా మంచిది కదా. ఇంక ఇలా చేశాను. కొద్దిగా అన్నం ఉంది మధ్యాహ్నంది, పిల్లలకైతే కొద్దిగా అన్నం పెట్టేసి ఇంకా మేమైతే చపాతీ తినేసామన్నమాట. ఇదండి ఈరోజు సింపుల్ వీడియో. మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. కొత్తగా ఎవరైనా చూసే వాళ్ళు ఉంటే ఒకసారి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని నా ఛానల్కి సపోర్ట్ చేసేయండి. ఇప్పటివరకు ఎవరైనా వీడియో లైక్ చేయకపోతే ఒక చిన్న లైక్ చేసేయండి. అన్నట్టు చెప్పడం మర్చిపోయాను, ఇది ఉగాదికి ముందు చేసిన వ్లాగ్ అండి. ఇప్పుడు దాకా అప్లోడ్ చేయడం కుదరలేదు నాకు, ఇప్పుడైతే అప్లోడ్ చేస్తున్నాను. ప్లీజ్ అండి, ఒక చిన్న లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends.